హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vijaya's kitchen. ఇవాళ మన వీడియో వచ్చేసి మరికొన్ని వంటింటి చిట్కాలతో మేము ముందుకు వచ్చానండి. మనము వంట చేసేటప్పుడు కొన్ని పనులతో మనం ఇబ్బంది పడిపోతుంటాం కదా, అలా మనము ఇబ్బంది పడిపోకుండా కొద్దిపాటి టిప్స్ అనేవి పాటిస్తే సరేనండి, మనం ఈజీగా అన్ని పనులు ఎలాంటి టెన్షన్ లేకుండా చకచక చేసుకోవచ్చండి. ఇప్పుడు ఆ టిప్స్ ఏంటి, ఎలా ఫాలో కావాలో వీడియోలోకి వెళ్ళి చూసే ముందర వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అన్ని యూస్ఫుల్ టిప్స్ ఏనండి. తర్వాత ఇప్పుడు మొదటి టిప్ వచ్చేసి ఇక్కడ మనకు కాపర్ గిన్నెలు ఉంటాయి కదండి, మనము తెచ్చుకున్నప్పుడు చూడటానికి చాలా బాగుంటాయి. ఇవి వాడిన తర్వాత చూడండి ఎలా నల్లగా అయిపోయాయో. వీటిని క్లీన్ చేయాలంటే మళ్ళీ ఇబ్బంది పడిపోతుంటాము, చాలా ఇబ్బంది పడిపోతుంటాం వాటిని మళ్ళీ క్లీన్ చేయాలంటే. అలా ఇబ్బంది పడిపోకుండా ఈజీగా ఇలా అయితే చేయండి. ఈ విధంగా ఆ గిన్నెల పైకి కొద్దిగా నిమ్మరసాన్ని పిండి దానిపైన కొద్దిగా సాల్ట్ అనేది కొద్ది కొద్దిగా సాల్ట్ వేసుకుంటే ఈ విధంగా రుద్దారంటే అసలు చూడండి కాపర్ గిన్నెలు ఎంత ఈజీగా క్లీన్ అయిపోతాయో. ఇవి చూడడానికి చాలా బాగుంటాయి, కానీ వీటిని మళ్ళీ మనం క్లీన్ చేసేటప్పుడు ఇబ్బంది పడాల్సి వస్తుంది కదా. అలా ఇబ్బంది పడకుండా ఈజీగా సాల్ట్తో నిమ్మరసంతో ఈజీగా మనం క్లీన్ చేసుకోవచ్చు అండి, ఎలాంటి ఇబ్బంది పడిపోకుండా. చూడండి వీటిని వాష్ చేసి చూపిస్తున్నాను ఎంత బాగా క్లీన్ అయిపోయాయో. నిమ్మరసం కేవలం సాల్ట్తో ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు అండి. వీటిని మళ్ళీ ఫ్రెష్ వాటర్తో క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనము సాల్ట్ నిమ్మరసంతో ఈజీగా గిన్నెలను శ్రమ లేకుండా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు ఈ టిప్ యూజ్ అనిపిస్తే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం క్యారెట్స్ ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు అవి అంతా కూడా వాడిపోతుంటాయి, వేస్ట్ అవుతుంటాయి అండి. అలా ఎక్కువ క్యారెట్స్ ఉన్నాయి మనము ఫ్రెష్గా ఉంచుకోవాలి, వాడిపోకుండా ఎక్కువ రోజులు ఉండాలంటే క్యారెట్స్ని అయితే ఇలా చేయండి. చూడండి క్యారెట్స్ని ఈ విధంగా కొన మొదలు రెండు కూడా కట్ చేయాలి, ముందు భాగం వెనుక భాగం కంపల్సరీ ఇలా కట్ చేయాలంటే క్యారెట్స్ని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న ఈ క్యారెట్స్ని మీరు ఏ డబ్బాలో అయితే స్టోర్ చేయాలనుకుంటారో ఆ బాక్స్ అయితే తీసుకోండి. దాంట్లోకి ఏదైనా నార్మల్ పేపర్ అయినా సరే, లేదంటే టిష్యూ పేపర్ అంటే టిష్యూ పేపర్ని వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న క్యారెట్స్ని అయితే అందులో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత దానిపైకి మరొక పేపర్ని అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా మరొక పేపర్ని పైన అయితే పెట్టుకొని మీరు మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే మీకు క్యారెట్స్ ఎన్ని ఉన్నా సరేనండి, ఎన్ని ఎక్కువ రోజులు అనేది వస్తాయి. ఎక్కువ క్యారెట్స్ ఉన్నాయి ఫ్రెష్గా ఉండాలి చెడిపోకుండా అంటే ఈ విధంగా అయితే చేయండి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు మళ్ళీ క్యారెట్స్ని తీసుకొని మళ్ళీ ఎప్పటిలాగానే పెట్టండి. ఇలా ఎన్ని క్యారెట్స్ ఉన్నా సరే అండి వాడిపోకుండా ఉంటాయి. మీకు ఈ టిప్ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకు పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేస్తున్నప్పుడు మనకు ఎక్కువగా కట్ చేయాలనుకున్నప్పుడు చాలా ఇబ్బంది పడిపోతుంటాం కదా, అలాగే మనకు చేతికి మంట అనేది పుడుతుంది.
ఒక్కోసారి ఎక్కువ పచ్చిమిర్చి కట్ చేయాలంటే ఇబ్బంది పడిపోతుంటాము. అలా పచ్చిమిర్చి ఎక్కువ కట్ చేయాలి, చేతిలో అనేది మంట లేకుండా ఉండాలంటే ఇలా అయితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఈ విధంగా అయితే పచ్చిమిర్చిని ఈ విధంగా మధ్యలోకి కట్ చేసి ఇలా అయితే కత్తెరతో అయితే ఈ విధంగా అయితే కట్ చేయండి. చిన్న చిన్న ముక్కలుగా చాలా ఈజీగా తొందరగా ఎక్కువ పచ్చిమిర్చిని అయితే కట్ చేసుకోవచ్చండి. లేదంటే చూడండి ఫోర్కుకు ఈ విధంగా పచ్చిమిర్చిని అయితే కూర్చోండి. ఈ విధంగా కూర్చి మీరు పచ్చిమిర్చిని అయితే కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. పచ్చిమిర్చిని ఎక్కువ తక్కువ టైంలో ఎక్కువ కట్ ఎక్కువ కట్ చేయాలి, చేతులు అనేది మంట లేవకుండా ఉండాలంటే ఇలా అయితే ట్రై చేయండి. చూడండి మీరు తక్కువ టైంలో ఎన్ని పచ్చిమిర్చినైనా ఇలా కట్ చేసుకోవచ్చు. పచ్చిమిర్చిని పట్టుకోకుండానే ఆ చేతులు అనేది కూడా మంట లేవకుండా ఉంటాయండి. మీకు తక్కువ టైంలో పచ్చిమిర్చిని కట్ చేయాలంటే ఇలా అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి అస్సలు మన చేతులు అనేది కూడా మంటగా ఉండవు. మీకు ఈ టిప్ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి చూడండి, మన కుక్కర్గా ఈ విధంగా హ్యాండిల్ ఉంటుంది కదా, అది ఇప్పుడు వదిలైపోతుంటుంది. దాన్ని మళ్ళీ మనం టైట్ చేసినా సరే మళ్ళీ లూజ్ అయిపోతుంటుంది. దానికి చీటి మాటికి మనం లూజ్ టైట్ చేయాలంటే ఇబ్బంది పడిపోతుంటాం కదా, అలా ఇబ్బంది పడిపోకుండా ఇలా అయితే చేయండి. దానికి ఉన్న స్క్రూ అయితే తీసేయండి. తీసేసిన తర్వాత ఇక్కడ మనకు ట్యాబ్లెట్స్ని వాడిన తర్వాత ఈ విధంగా పడేస్తుంటాం కదా, అలా పడేయకుండా దానికి ఉన్న సిల్వర్ కవర్ని అయితే ఇలా తీసేయండి ఫ్రెండ్స్. ఇలా రెండు మూడు నేను ఒక మూడు అయితే సిల్వర్ కవర్స్ని తీసేసుకున్నాను. తీసేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మధ్యలోకి హోల్ చేయండి. ఏదైనా పెన్నుతో కానీ దీంతో హోల్ చేయండి. మనం వేస్ట్గా అని చెప్పేసి పడేస్తుంటాం కదా ట్యాబ్లెట్స్ని, వాటిని కూడా పడేయకుండా ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. దీనికి హోల్ చేసి చూడండి ఇక్కడ మధ్యలో అయితే పెట్టేసి దానికి మళ్ళీ స్క్రూ అనేది టైట్ చేసుకోవాలి ఫ్రెండ్. ఇలా టైట్ చేసుకుంటే ఏమవుతుందంటే చాలా గట్టిగా బిగుసుకుపోతుంది స్క్రూ అనేది. మళ్ళీ మనము లూజ్ అయిందని చెప్పి చీటికి మాటికి మనము దాన్ని టైట్ చేసుకుంటూ ఉండాలంటే టైం వేస్ట్ అవుతుంది, ఇబ్బంది పడాల్సి వస్తుంది కదా. చూడండి ఎంత టైట్గా బిగుసుకుపోయిందో. ఇలా వేస్ట్గా పడేసే ట్యాబ్లెట్లను కూడా మనము వేస్ట్ చేయకుండా వాటికున్న సిల్వర్ కవర్తో మనము ఈ విధంగా స్కూ కుక్కర్కు ఈ విధంగా హ్యాండిల్ని కూడా మనం టైట్ చేసుకోవచ్చు అనమాట. చాలా టైట్గా బిగిసిపోతుందండి. చూడండి ఎంత టైట్గా బిగిసిపోయిందో. మనం చీటికి మాటికి ఈ స్క్రూలను లూజ్ చేసుకు లూజ్ అయిన వాటిని టైట్ చేయకుండా ఈ విధంగా ఒకేసారి మనం టైట్ చేసి పెట్టుకున్నామంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇక్కడ మనము స్టే సేఫ్టీ పిన్స్ తీసుకుంటాం కదా. సేఫ్టీ పిన్స్ మనం ఒకసారి ఎక్కువగా వాడకపోవచ్చు. ఒకసారి వాడకపోయినప్పుడు అది ఏమవుతుందంటే తుప్పు పడిపోతుంటాయి. ఈ విధంగా సేఫ్టీ పిన్స్ని మనము ఈ పిన్నీసులను మనము వాడకపోయినా ఎక్కువ రోజులు ఇలాగే ఉండాలి అంటే ఇలా అయితే చేయండి. ఈ పిన్నీసుల పైన కొద్దిగా పౌడర్ చల్లండి. మనం ఏ పౌడర్ అయితే యూజ్ చేస్తామో ఆ పౌడర్ని ఈ విధంగా చల్లడం వలన మనము మీరు వాడకపోయినా లేకపోతే ఎక్కువ రోజు ఇలా ఉంచినా సరే మీకు సేఫ్టీ పిన్స్ అనేది స్టీల్గా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. అప్పుడే కొన్న వాటిలో ఉంటాయి, తుప్పు పట్టకుండా ఉంటాయి. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు మళ్ళీ దీన్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ టిప్ నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇక్కడ ఈ విధంగా డీప్ ఫ్రై చేసే జాలి గరిటెలు ఉంటాయి కదా ఫ్రెండ్స్. ఈ జాలి గరిటెలు మనం వాడిన తర్వాత పడేయకుండా లేదంటే ఎక్కువగా ఉన్నా కూడా ఇలా చేయండి. ఈ విధంగా మేకుకు అనేది ఈ విధంగా కూర్చున్న తర్వాత ఈ విధంగా మీ దగ్గర స్పూన్స్ పెట్టుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు అనమాట. దీంట్లో ఎన్ని స్పూన్స్ అయినా పడతాయి, అలాగే నైఫ్స్ కూడా పడతాయి ఫ్రెండ్స్. ఈ విధంగా మేకుకు ఈ విధంగా అంటించి ఈ వేస్ట్గా పడేసే వాటితో ఈ విధంగా జాలి గరిటెలకు మీరు ఎన్ని స్పూన్లు అయినా పెట్టి మళ్ళీ ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా తీసుకోవచ్చు. చాలా స్పూన్ల వరకు పడతాయి ఫ్రెండ్స్. ఈ విధంగా ఎన్ని అయినా పెట్టుకోవచ్చు అనమాట. మీకు ఈ టిప్ నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి చూడండి, ఇక్కడ మనము ఇలాంటి బాటిల్స్ తెచ్చుకుంటుంటాం కదా అప్పుడప్పుడు. ఇలాంటి బాటిల్స్ తెచ్చుకున్నప్పుడు మనము వీటిని యూజ్ చేసిన తర్వాత మనం ఏం చేస్తుంటాం, పడేస్తుంటాము, వేస్ట్ అని చెప్పేసి పడేస్తుంటాము. అలా పడేయకుండా వీటికి ఉన్న క్యాప్తో మనము ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ నేను దీనికి ఉన్న క్యాప్ను తీసేస్తాను. ఇలా అంటే ఈజీగా వచ్చేస్తుంది. ఈ క్యాప్స్ని ఇలా తీసేసుకొని మనము రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. అది ఎలాగంటే ఈ విధంగా ఏదైనా బాటిల్ని తీసుకోండి. మీరు ఏదైనా యూజ్ చేసే బాటిల్ను, సరుకులు పోసుకునే బాటిల్ని తీసుకుని ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా కట్ చేసుకొని ఈ విధంగా గమ్తో అంటించుకున్నారంటే టైట్గా అంటుకుంటుంది. వీటిని మీరు ఏ సరుకులైనా పోసుకోవచ్చు ఫ్రెండ్స్. దీంట్లో చూడండి టైట్గా అంటుకుంది. ఈ విధంగా హోల్ చేసి ఈ విధంగా క్యాప్ను ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకొని మీరు ఏ సరుకులైనా సరే ఇంతలో పెట్టుకొని చూడండి, మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎంత కావాల్సి అంత సరుకులను మళ్ళీ మీరు తీసుకొని మళ్ళీ ఎప్పటిలాగా మళ్ళీ మీరు క్యాప్ పెట్టి పెట్టుకోవచ్చు. వేస్ట్గా అని చెప్పి పడేసి అలాంటి బాటిల్స్కున్న క్యాప్ను ఈ విధంగా తీసి మీరు సరుకులు పోసుకునే డబ్బాకైతే యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. తర్వాత ఈ విధంగానే ఈ విధంగా మనకు వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, ఆ వాటర్ బాటిల్ క్యాప్స్ని కూడా సేమ్ మనం ఇదే విధంగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. వేస్ట్గా పడేసే వాటర్ బాటిల్ క్యాప్స్ ముందు భాగాన్ని కూడా ఇలా కట్ చేసి మీకు ఏ బాక్స్లో అయితే సరుకులు పోసుకుంటారో ఆ బాక్స్కి ఇదే విధంగా నేను చూపించిన విధంగానే పెట్టుకొని మీరు ఏ సరుకులైనా కూడా ఇందులో పోసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని మళ్ళీ క్యాప్ ఈ విధంగా పెట్టుకుంటే మనకు పోసుకోవడానికి తీసుకోవడానికి చాలా యూజ్గా ఉంటుందన్నమాట. మీకు కూడా ఈ టిప్ నచ్చినట్లయితే మరి మీరు కూడా ఈ టిప్ని తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకు బ్యాంగిల్స్ అనేది మెరుపు బ్యాంగిల్స్ తెచ్చుకుంటుంటాం కదా ఫ్రెండ్స్, అప్పుడప్పుడు మెరుపు బ్యాంగిల్స్ తెచ్చుకున్నప్పుడు అవి మనకు చేతికి అనేది అంటుకుంటుంటాయి. ఆ చేతికి అంతా అంటుకొని ఇబ్బంది పడిపోతుంటాము. అలా చేతికి మెరుపు అనేది అంటుకోకుండా వాటికి ఉన్న షైనింగ్ కూడా పోకుండా అలాగే ఉండాలంటే ఈ విధంగా అయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా బ్యాంగిల్స్ అయితే తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకొని స్టవ్ పైన ఒక గిన్నెలో ఒక వాటర్ తీసుకొని అందులో ఒక స్టాండ్ పెట్టుకోవాలి. లేదంటే మీరు ఇడ్లీ కుక్కర్ ఉంటుంది కదా, అదైనా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. తీసుకొని ఈ బ్యాంగిల్స్ ఈ బ్యాంగిల్స్ని ఒక ప్లేట్లో పెట్టుకుని దాంట్లో పెట్టి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అలాగే ఉంచామంటే ఆ బ్యాంగిల్స్ అనేది వాటికున్న మెరుపు అనేది వాటికి అంటుకుంటుంది. వాటికి అంటుకుని వాటికున్న షైనింగ్ కూడా పోదు ఫ్రెండ్స్. అసలు మనకు మనకు అసలు చేతికి అనేది మెరుపు తగలకుండా ఉంటాయి అన్నమాట. చూడండి, ఈ విధంగా రెండు నిమిషాలు ఉంచామంటే మనము ఆవిరికి ఆ షైనింగ్ అనేది అస్సలు పోకుండా ఉంటాయి. వాటికున్న మెరుపు కూడా వాటికే ఉంటాయి, మన చేతికి అంటుకోపోకుండా ఉంటాయి ఫ్రెండ్స్. మీకు మెరుపున్న గాజులు తెచ్చుకున్నారంటే ఈ విధంగా అయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మెరుపు కూడా పోకుండా ఉంటాయి, షైనింగ్ కూడా ఉంటాయి. ఈ టిప్ మీకు కనుక యూజ్ అనిపిస్తే మీరు కూడా టిప్ తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము దోశ పిండిని వేసుకున్నప్పుడు వాటిని నైట్ అంతా కూడా మనము మూత పెట్టి పెట్టామంటే అదంతా కూడా బాగా లీక్ అయిపోతుంది కదా ఫ్రెండ్స్, కిందికి అనేది కారిపోతుంది. మరుసటి పొద్దుగాల చూస్తే ఆ విధంగా దోశ పిండి అనేది కింద కారిపోకుండా ఉండాలంటే ఇందులోకి ఒక రెండు మూడు ఐస్ క్యూబ్స్ని అయితే వేసి పెట్టారంటే దోశ పిండి అనేది కింద కారిపోకుండా ఉంటుంది. కాకపోతే దోశ పిండి అనేది కాస్త గట్టిగా మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా దోశ పిండి అనేది పులిసినప్పుడు మరుసటి ఉదయం కల్లా కింది కారకుండా ఉండాలంటే ఇందులోకి రెండు మూడు ఐస్ క్యూబ్లు వేసారంటే కిందికి కారిపోకుండా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు ఈ టిప్ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకు సూదులు అనేది ఉంటాయి కదా ఇంట్లో, ఆ సూదులు అనేది ఒక్కో చోట పడిపోతుంటాయి. సూదులు అనేది ఎక్కువ సేఫ్టీగా ఉంచుకున్నా కూడా ఒక్కో చోట పడిపోతుంటాయి. సూదులు అనేది సేఫ్టీగా ఉంచుకోవాలంటే ఒకే చోట ఉంచుకోవాలి. మళ్ళీ మనము తీసుకోవడానికి చేయడానికి ఈజీగా ఉండాలంటే ఇలా అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ పిల్లలవి పెన్సిల్స్వి లిడ్స్ ఉంటాయి కదా, ఆ లిడ్స్ని వాడిన తర్వాత పడేస్తుంటారు కదా, వాటిని పడేయకుండా ఈ విధంగా సూదులు అనేది పెట్టుకోవచ్చు. ఒకే చోట ఉంటాయి, మళ్ళీ వీటిని మనము తీసుకోవచ్చు, మళ్ళీ వాటిని పెట్టుకోవచ్చు అనమాట. అన్నీ ఒకే చోట ఉంటాయి. ఈ విధంగా వేస్ట్గా అని పడేసే పెన్సిల్ లిడ్స్ని కూడా మనం ఇలా యూజ్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి చూడండి, ఇక్కడ ప్లాస్టర్ని మనం తీసుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతుంటాము, అది ఎక్కడ ఉందని చెప్పేసి ఇబ్బంది పడిపోతుంటాం ఫ్రెండ్స్. తీసుకోవడానికి చాలా టైం పడిపోతుంది. ఇలా ఇబ్బంది పడిపోకుండా ఉండాలంటే ఇలా చేయండి ఫ్రెండ్స్. పిల్లల షార్ప్నర్స్ ఉంటాయి కదా, ఆ షార్ప్నర్స్ అయితే ఇలా తీసుకోండి. తీసుకొని ఈ విధంగా ఏదైనా కత్తెరతో కానీ చాకుతో కానీ ఈ విధంగా అన్నామంటే చాలా ఈజీగా వచ్చేస్తాయి.
ఈ విధంగా షార్ప్నర్ని తీసుకొని వాటికున్న బ్లేడ్స్ ఉంటాయి కదా, వాటికున్న బ్లేడ్స్ని తీసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా వాటికున్న బ్లేడ్స్ని తీసేసుకోవాలి. తీసేసుకుని వాటికి మధ్యలోకి హోల్లోకి ఒక దా థ్రెడ్ని అయితే ఎక్కించేసుకోవాలి. ఏదైనా ఒక థ్రెడ్ని ఎక్కించుకుని ఈ ప్లాస్టర్కి అయితే ఈ విధంగా కట్టేయండి. ఇలా ప్లాస్టర్కి అయితే షార్ప్నర్ని ఎక్కించేసి ఒక థ్రెడ్కి ఇలా కట్టేసుకున్నామంటే ఒకే చోట ఉంటాయన్నమాట. చూడండి, ఇప్పుడు మీరు థ్రెడ్ని అయితే మా ప్లాస్టర్ని అయితే కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి, ప్లాస్టర్ని ఈ విధంగా తీసేసుకొని మీరు ఇలా అన్నారంటే ఆ ప్లేట్తో ప్లాస్టర్ అనేది ఎంత ఈజీగా వచ్చేసింది. చాలా క్లియర్గా వచ్చేసాయి కదా, లైన్గా వచ్చేసాయి. చూడండి, ప్లాస్టర్ ఎంత చక్కగా కట్ అయిపోయిందో. ఈ విధంగా ఇప్పుడు మీరు ప్లాస్టర్ మళ్ళీ వెతుక్కోకుండా ప్లాస్టర్ ఎక్కడ కట్ చేసారో అక్కడనే ఈ థ్రెడ్ని ఇక్కడ అంటించుకున్నామంటే మనము వెతుక్కోవడానికి ఇబ్బంది పడిపోకుండా ఒకే చోట ఉంటుందన్నమాట. వెతుక్కోకుండా ఇబ్బందిగా ఉన్న లేకుండా అలాగే కట్ చేసుకోవడానికి ఒకే చోట బ్లేడ్ కూడా ఉంటుంది. మనం ప్లాస్టర్ని వెతుక్కోకుండా అలాగే కట్ చేసుకోవడానికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా అయితే చేస్తే ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే మరి మీరు కూడా ఈ టిప్ని అయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము సేఫ్టీ పిన్స్ వాడుతుంటాం కదా, ఇట్లాంటి పిన్నిస్లను శారీస్లకు వాడుతున్నప్పుడు వాటిలోకి ఈ విధంగా పిన్నిస్ అనేది క్లాత్ అనేది అందులోకి వెళ్ళి తీయడానికి ఇబ్బంది పడిపోతుంటాము. ఆ క్లాత్ అనేది ఆ పిన్నిస్లోకి పోతుంటుంది ఒక్కోసారి. అలా పోకుండా అయితే ఇలా అయితే చేయండి ఫ్రెండ్స్. మనము స్టిక్కర్స్ అంటించుకుంటాం కదా, స్టిక్కర్స్ పెట్టుకుంటాం కదా, ఆ స్టిక్కర్స్ని అయితే ఈ పిన్నిస్లోకి ఇలా అయితే ఎక్కించేసుకోండి. ఇలా ఎక్కించేసుకొని మీరు శారీకి ఈ విధంగా పెట్టుకున్నారంటే చూడండి, క్లాత్ అనేది అందులోకి పోకుండా మనకు తీయడానికి పెట్టడానికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. క్లాత్ అనేది అందులోకి ఇరుపో ఇరుక్కుపోకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ టిప్ నచ్చితే ట్రై చేయండి. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇక్కడ మనము వాటర్ బాటిల్స్ని ఎక్కడైనా మార్కెట్ కానీ ఊరికే కానీ తీసుకెళ్ళాలంటే ఆ వాటర్ బాటిల్ అటు ఇటు కదిలి కింద పడిపోతుందేమో అనిపిస్తుంది. అలా వాటర్ బాటిల్స్ని కదలకుండా ఉండాలంటే ఈ విధంగా ఒక సేఫ్టీ పిన్స్కు రబ్బర్ బ్యాండ్ అయితే పెట్టుకుని ఆ రబ్బర్ బ్యాండ్కు ఈ విధంగా వాటర్ బాటిల్స్ అనేది పెట్టుకున్నారంటే మీకు కింద పడిపోకుండా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఈ విధంగా బ్యాగ్లో కానీ లేదంటే ఎక్కడికైనా ఊరు వెళ్ళన్న ఊరు వెళ్ళాలనుకున్నప్పుడు ఈ విధంగా వాటర్ బాటిల్స్ కానీ తీసుకెళ్ళాలనుకున్నప్పుడు అందులోకి ఇంపార్టెంట్ ఏవైనా కాగితాలు పెట్టుకోవాలనుకున్నప్పుడు అవి ఎంత కింద పడి వాటర్ అంతా పడి అంత ఖరాబ్ అవుతాయి అనుకున్నప్పుడు వాటర్ బాటిల్స్ కదలకుండా ఉండాలంటే ఇలా అయితే చేయండి. చూడండి, ఈ విధంగా మనకు రబ్బర్ బ్యాండ్కి పెట్టుకున్నామంటే అస్సలు కదలవండి. ఈ టిప్ నచ్చినట్లయితే మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్స్ అన్నిటి కూడా చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. అన్ని టిప్స్ కూడా చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఈ టిప్స్ అన్నిటి కూడా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే ఏ టిప్స్ నచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.